హలో అండి, లాస్ట్ మండే మనం పెట్టిన డైరీ ఫామ్కి కోట్లు ఇన్వెస్ట్మెంట్ అవసరమా అనే వీడియోకి ఫుల్ వీడియో పెట్టండి అని కామెంట్ చేశారు. సో ఈరోజు ఐడియల్ డైరీ ఫామ్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. Actually ideal dairy farm model అంటూ ఏం ఉండదండి. సో అది farmer to farmer, area to area, మనం ఎలా వ్యాపారం చేస్తాం అనే దాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది. వాటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అండ్ ఎంతతో స్టార్ట్ చేయాలి అనే టాపిక్ కూడా మనం ఈరోజు డిస్కస్ చేసుకుందాం. సో డైరీ ఫామ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. ఎందుకంటే నేను కూడా చాలా డైరీ ఫార్మ్స్ విజిట్ చేశాను. ఒకళ్ళ ఎక్స్పీరియన్స్ ఇంకో ఎక్స్పీరియన్స్తో మ్యాచ్ అవ్వదు. అండ్ డైరీ ఫామ్ ట్రైనింగ్స్ కూడా అటెండ్ అయ్యాను. ప్రైవేట్గా పెట్టినవి ఉంటాయి, గవర్నమెంట్ పెట్టినవి ఉంటాయి. ఇవన్నిటి వల్ల మనకు నాలెడ్జ్ వస్తుంది. కానీ మనం ఏ ఏరియాలో పెడుతున్నాం అనే దాన్ని బట్టి ఈ నాలెడ్జ్లో సగం మనకు ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. సో నేను యంగ్ డైరీ ఫార్మర్స్ చెప్పేది ఏంటంటే, మీ చుట్టుపక్కల జరుగుతున్న డైరీ ప్రాక్టీస్నే ఇది బెస్ట్ మోడల్ అని డిసైడ్ అవ్వద్దు. అలానే ఏ ఒక్క ఫార్మర్ ఎక్స్పీరియన్స్ తీసుకొని అదే డైరీ ఫార్మింగ్ ఐడియల్ మెథడ్ అని చెప్పి మీరు ఫిక్స్ అవ్వద్దు. సో ఈ రోజు ఆ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఏంటనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో యాక్చువల్గా పాడి పరిశ్రమలో మనకి ఇన్కమ్ తీసుకొచ్చే మోడల్స్ ఏంటి అంటే పాలు, పాల పదార్థాలు, దూడలు, పేడ, మూత్రం. వీటిలో ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుకుందాం. పాలు, పాల విషయంలో సి మన మీరు రూరల్ ఏరియాలో డైరీ ఫామ్ పెడితే పాలు కేంద్రానికి పోయడం అనేది ఒకటి ఉంటుంది. లేదా నాలా అర్బన్ డైరీ ఫామ్ పెడితే కస్టమర్స్ డైరెక్ట్గా తీసుకోవడం ఉంటుంది. మీరు ఎక్కడైతే డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నారో అక్కడ చుట్టూ గేదెలే ఉన్నాయనుకోండి, కస్టమర్స్ తక్కువ ఉంటారు. Because ఆ ఏరియా అందరూ పాలు ప్రొడ్యూస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కన్జ్యూమ్ చేయగా మిగతాది సిటీస్కి పంపిస్తారు. సో అక్కడ మీకు పాల మీద వచ్చే ఆదాయం తక్కువ ఉండొచ్చు. వేరాస్ పాల పదార్థాలు పాల పదార్థాలు మీ ఏరియాలో అందరూ పాలు తయారు చేస్తున్నారు. మీరు అక్కడ స్పెషల్గా ఏదైనా పాల పదార్థం ట్రై చేస్తే, అంటే ఒక ఆవిడ ఉన్నారు, మొత్తం ఊర్లో ఉన్న పాలన్నీ సేకరించి కొంతమంది మహిళలు పాలకోవని పెట్టుకున్నారు. సో ఆవిడలాగా మనం ఏదైనా స్పెషల్గా పదార్థం పెట్టుకోగలిగితే మీరు మంచి ప్రాఫిట్ని చూడొచ్చు. వేరాస్ ఇప్పుడు సిటీలో నాలా అర్బన్ డైరీ ఫామ్ పెట్టాను, పాలు ఎంత ఉంటే అంత కస్టమర్స్ పట్టుకెళ్ళిపోతారు. ఇక్కడ నేను పాల పదార్థాలు తయారు చేయడానికి నాకు ఛాన్స్ లేదు. Because నేను ఇంకొక హండ్రెడ్ లీటర్స్ కెపాసిటీ పెంచుకున్నా కస్టమర్స్ డైరెక్ట్గా వచ్చి రా మిల్క్ కన్జ్యూమ్ చేద్దామని ఇంట్రెస్ట్ ఉంది. ఈ గీ లాంటి యాడోన్స్ ఎప్పుడైతే మనం చేస్తున్నామో మిల్క్ బిజినెస్లో ఉండే ట్యాక్స్ రిడక్షన్ బెనిఫిట్ కూడా మీరు మిస్ అవుతారు. సో అన్ని బిజినెస్ లాగా ఇక్కడ మనం మళ్ళీ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. సో మళ్ళీ మార్జిన్స్ ఎక్కువ వేసుకొని మన కస్టమర్కి ఇవ్వాలి. ఇవన్నీ చూసుకొని మనం ఈ ప్రోడక్ట్స్ మీదకి వెళ్ళాలి. వేరేస్ దూడలు, చాలామంది చెప్పేది ఏంటంటే దూడలే డైరీ ఫామ్కి గ్రోత్ అని. ఇవాళ దూడలే రేపు పొద్దున్న మీకు పాడి పశువులు అయ్యి మీ ఫామ్ బాగుంటుంది అని మీరు ఏ ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చెప్పే మాటే. కాకపోతే ఇక్కడ నేనేం చెప్తానంటే రూరల్లో మీరు డైరీ ఫార్మింగ్ చేస్తున్నప్పుడు దూడల్ని అలా బయటకు తీసుకెళ్లి గ్రేసింగ్ చేసుకొని తీసుకొస్తారు. అలా చేయగలిగితే మీకు దాని మీద ఎక్కువ ఖర్చు లేదు కాబట్టి ఒక దూడ పాడి పశువుగా తయారవడానికి మహా అయితే ఒక ముప్పై నలభై వేలు ఖర్చు అవ్వచ్చు. మీకు దాని మీద వచ్చే ప్రాఫిట్ ఇంకొక యాభై వేలు పైనే ఉంటుంది. సో అది చాలా బెనిఫిట్ అండి. వేరేస్ నాలా అర్బన్ డైరీ ఫామ్ అంటే షెడ్స్ కట్టి అక్కడే మేత అది మనం వేసి పెంచాలి అనుకుంటే ఒక దూడ పాడి పశువుగా తయారవడానికి మనకు అయ్యే ఖర్చే ఎక్కువ అవుతుందండి. అది ఒక పాలిచ్చే గేదె కొనుక్కునే దానికంటే ఎక్కువ ప్రైస్ మనం దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. దూడల మీద వచ్చే ఆదాయం ఎవరికి వర్కౌట్ అవుతుంది, ఎవరికి వర్కౌట్ అవ్వదు అనేది మళ్ళీ మీరు ఏ ప్లేస్లో పెడుతున్నారు అనే దాన్ని బట్టి ఉంటుందండి. నాకు తెలిసిన ఒక ఫార్మర్ అరకులో పాలు సంబంధించి ఏ బిజినెస్ చేయరండి. ఆయన చేసేదంతా కూడా దూడల వ్యాపారమే. దూడల్ని కొనుక్కొని వెళ్ళి అక్కడ హిల్ ఏరియాలో పాండ్స్ అవి ఉంటాయి, అక్కడ తను పెంచుతాడు. దగ్గర దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ దూడలు ప్రతిసారి అతని దగ్గర ఉంటాయి. సో ఆయన ఏం చేస్తాడంటే ఈ దూడల్ని ముర్రా జాతి కావనివ్వండి, వేరే జాతి అవనివ్వండి, ఏదైతే దూడల్ని పాలు అయిపోయిన తర్వాత తీసుకెళ్లి ఒక ఇరవై ఇరవై ఐదు వేలకి కొనుక్కొని వాటిని తీసుకెళ్లి అతను ఈ గ్రేసింగ్ లోని పాండ్స్ లోని పెంచుతారు. అవి రెండున్నర మూడు సంవత్సరాలకి హండ్రెడ్ పర్సెంట్ పాడి పశువుగా తయారైపోతుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ లో అతను దాని మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ థర్టీ థౌసండ్ కూడా దాటదు. ఆయన టైంను మనం క్యాలిక్యులేట్ చేస్తే అది ఒక థర్టీ థౌసండ్ కింద కన్సిడర్ చేసుకుంటాం. అలా థర్టీ క్యాటిల్ ప్రతిసారి అతని దగ్గర ఉంటాయి. ఇయర్లీ దగ్గర ఒక వంద క్యాటిల్ అయినా అమ్ముతాడు. వంద క్యాటిల్ మీద అతనికి ఎంత Profit వస్తుందో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ పేడ. చాలామంది చెప్తారు ప్యాడ్ ఒక ట్రాక్టర్ నాలుగు వేల ఐదు వందలు చొప్పున అమ్ముతున్నాము అని. సో పేడ ఎక్కడ నీడ్ ఉంటుంది అంటే ఐదర్ ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ వాళ్ళు పట్టుకెళ్తారు, లేదా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసే వాళ్ళు పట్టుకెళ్తారు. నేను ఇక్కడ దువ్వాడలో నా చుట్టూ అసలు వ్యవసాయమే లేదు. సో నేను ఎక్కడ పేడ నమ్ముతానండి? నా గ్రాస్ పెంచుకోవడానికి ఎప్పుడైనా ఎవరికైనా నీడ్ ఉంటే తప్ప దాని మీద మనకు పెద్ద ఆదాయం రాదండి. పేడ మీద కూడా ఆదాయం కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. మూత్రం విషయానికి వస్తే మనం ఎప్పుడైతే దేశవాళీ ఆవు తాలూకు మూత్రాన్ని మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి కాబట్టి టెంపుల్ మార్కెట్స్లో కానీ లేకపోతే ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కానీ మనం చూస్తాము. అలా మనం దేశవాళీ ఆవులు చేయగలం, కానీ బఫేలో యూరిన్ అనేది మీకు మళ్ళీ అలా కొనరండి. ఇలా మనం ఇవన్నిటి మీద పాడి పరిశ్రమలో డబ్బులు వస్తాయి అనుకోవడం భ్రమ. మీరు ఏ ఏరియాలో పెడుతున్నారో అక్కడ వర్కౌట్ అయ్యే మోడల్ ఏంటి అనేది మనం క్రాక్ చేయగలగాలి. ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ వచ్చేసి షెడ్స్. మనం ఫుల్ షెడ్ మోడల్లో చేస్తామా, సెమీ షెడ్ మోడల్లో చేస్తామా, అసలు షెడ్ లేకుండా మోడల్లో చేస్తామా అనేది ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఫుల్ షెడ్ అంటే కంప్లీట్గా మనం క్యాటిల్ని అక్కడే కట్టి పెంచుతాం అనమాట. ఇప్పుడు మేము చేస్తున్న మోడల్ అదే అండి. సో అక్కడే మనం గ్రాస్ తీసుకొస్తాం, ఫీడ్ తీసుకొస్తాం, మిల్కింగ్ క్యాటిల్ తీసుకొచ్చి మిల్కింగ్ చేస్తాం. సో అది ఆ ప్లేస్లోనే ఉంటుంది. వారానికి ఒకసారో లేకపోతే టెన్ డేస్కి ఒకసారో వాటిని అలా బయటకు కట్టి మళ్ళీ లోపలికి తీసుకొస్తూ ఉంటాం, జస్ట్ ఫర్ కాలు నొప్పులు అవి లేకుండా. సో ఇది ఫుల్ షెడ్ అనమాట. మనమే గ్రాస్ పండించుకోవాలి, అది కట్ చేసి చాప్ చేసి వాటికి వేస్తాం, మనం ఫీడ్ కలుపుకొని వాటికి పెడతాం. ఇది ఫుల్ షెడ్. ఇక్కడ మనకి ఖర్చు ఎక్కువ వస్తుంది. సో మనం ఎన్ని క్యాటిల్ పెడతామనే దాన్ని బట్టి ఈ మోడల్కి మనం వెళ్తామా లేదా అనేది ఉంటుంది అనమాట. లైక్ మనం రెండు మూడు క్యాటిల్ పెట్టాలనుకుంటే ఈ మోడల్ పెద్దగా వర్కౌట్ అవ్వదు. ఒక టెన్ క్యాటిల్తో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ ఫుల్ షెడ్ ఫామ్ అనేది వర్కౌట్ అవుతుంది. Whereas semi shed farm, semi shed farm అంటే పశువులు మన దగ్గర మన దగ్గర ఒక షెడ్లో ఉంటాయి, కానీ బయటకు గ్రేసింగ్ వదిలేస్తాం. అలా వెళ్ళి బయట గ్రేస్ చేసి బయట ఉన్న గడ్డంతా మేసి మళ్ళీ ఇక్కడికి వస్తాయి. మనం ఏదో కొంచెం ఎండుగడ్డి లేకపోతే దానా పెట్టి మిల్కింగ్ చేస్తాం. ఇది సెమీ షెడ్ మోడల్. ఓ రెండు మూడు క్యాటిల్తో స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ మోడల్ ఎక్కువ వర్కౌట్ అవుతుందండి. వేరే నో షెడ్ ఫామ్ అంటే కంప్లీట్గా రూరల్ ఏరియాస్లో ఇంటికి అరుగు బయట కట్టేసి ఉదయాన్నే పాలు తీసేసి పంపించి అవి గ్రేస్ చేసుకొని చక్కగా కొండలు గుట్టలు పాండ్స్ అవన్నీ చేసుకొని అవి మన దగ్గరికి మళ్ళీ సాయంత్రం మిల్కింగ్ టైంకి వచ్చేసే టైప్ మోడల్స్ ఉంటాయి కదండి, అది నో షెడ్ ఫామ్. ఇందులో ఖర్చు చాలా తక్కువ ఉంటుంది. ఇది రూరల్లో వర్కౌట్ అవుతుంది. పాలు డైరెక్ట్గా కస్టమర్కి అమ్మాలంటే అర్బన్లో పెట్టాలి. అర్బన్లో పెట్టే వాళ్ళకి ఈ మోడల్ వర్కౌట్ అవుద్ది. రూరల్లో కేంద్రానికి పోసే వాళ్ళకి తక్కువ ఖర్చు రావాలి, వాళ్ళే ఓన్గా చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఈ ఫార్మాట్ వర్కౌట్ అవుద్ది. వేరాస్ మనకి పని సగం తెలుసు, కొంతవరకు మనం డిపెండ్ అవ్వాలి, లేదా టౌన్స్ లాంటి సిటీలో ఉంటూ గ్రేసింగ్ ప్లేస్ ఉంది అనుకున్న వాళ్ళకి ఈ మోడల్ వర్కౌట్ అవుతుంది. మనం ఇక్కడ నో షెడ్ మోడల్ కానీ సెమీ షెడ్ మోడల్ కానీ అర్బన్లో పెట్టాలనుకోవడం కష్టం. సిటీలో మనుషులు ఉండడానికే ప్లేస్ లేదంటే మళ్ళీ క్యాటిల్ తిరగడానికి ఎక్కడ ప్లేస్ ఉంటుందండి? సో ఈ షెడ్ మోడల్ మాత్రమే అర్బన్లో వర్కౌట్ అవుతుంది. కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మాక్సిమం ఈ త్రీ డివిజన్స్లోకి వస్తారండి. లైక్ పని మనకు కంప్లీట్గా తెలుసా, లేకపోతే స్టూడెంట్స్ కానీ లేకపోతే ఏదైనా వేరే జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ వర్కర్స్ని హైర్ చేసుకొని చేయాలనుకుంటారు. సో ఈ టూ కేటగిరీస్. అండ్ మనకి సేల్ చేయడానికి కస్టమర్ బ్యాంక్ ఉందా, లేకపోతే బల్క్లో ఏదైనా కంపెనీకి ఇవ్వాలనుకుంటున్నామా, ఈ టూ కేటగిరీస్ ఉంటాయి. వీటితో మనమే వర్క్ చేసుకుంటూ మనమే సేల్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఒక కేటగిరీ, మనమే వర్క్ చేసుకుంటాం బట్ ఎక్కడ అమ్మాలో తెలియదు అనుకునే వాళ్ళు రెండో కేటగిరీ, మనకు వర్క్ చేయడం రాదు లేబర్ని పెట్టుకోవాలి అండ్ ఎవరికి అమ్మాలో తెలియదు బల్క్గా ఇచ్చుకోవాలి అనుకునే వాళ్ళు వేరే కేటగిరీ. సో ఈ కేటగిరీస్లో డివైడ్ అయితే మనమే వర్క్ చేసుకుంటాం మనమే సేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఒకటి లేదా రెండు పశువులతో స్టార్ట్ చేసినా సరే అది ఐడియల్ డైరీ ఫామ్ అండి. Because వాళ్ళే పని చేసుకుంటారు, వాటి మీద ఎవరికి జీతం ఇవ్వరు అండ్ ఆ పాలు వాళ్ళే అమ్ముకుంటారు కాబట్టి నిక్కర ఆదాయం చూస్తారు. వేరాస్ మనకి వర్క్ చేయడం వచ్చు కానీ బల్క్లో అమ్మాలి అనుకుంటున్న వాళ్ళు ఒక ఫైవ్ టు సిక్స్ క్యాటిల్తో స్టార్ట్ చేస్తే కేంద్రానికి పోసిన లేబర్ ఛార్జ్ అది లేదు కాబట్టి మనకు వర్కౌట్ అవుతుంది. అసలు మనకు వర్క్ చేయడము రాదు సేల్ చేయడము రాదు అనుకుంటే టెన్ క్యాటిల్తో స్టార్ట్ చేసుకుంటే మంచిదండి. Because ప్రతి టెన్ క్యాటిల్కి ఒక లేబర్ బీహార్ లేబర్ వస్తారు. సో టెన్ క్యాటిల్తో స్టార్ట్ చేసుకుని ముందుకెళ్తే బాగుంటుంది. అయితే అర్బన్ డైరీ ఫామ్లో నా ప్రాసెస్ నేను ఎలా స్టార్ట్ చేశానంటే నాకు వర్క్ చేయడం రాదు బట్ కస్టమర్స్ ఉన్నారు. ఇది ఫోర్త్ కేటగిరీ. ఇది అర్బన్ డైరీ ఫార్మ్స్లో మాత్రం వర్కౌట్ అవుతుంది. సో మనకి ఇక్కడ చుట్టూ పాలు కావాలనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ మనకు వర్కర్స్ని పెట్టుకొని మనం మెయింటైన్ చేయగలిగాం. సో అది ఫోర్త్ కేటగిరీ. అది కూడా టెన్ ప్లస్ క్యాటిల్తో స్టార్ట్ చేస్తే ఒక ఐడియల్ డైరీ ఫామ్ అండి. స్టార్ట్ చేయడంతో ఇలా స్టార్ట్ చేస్తున్నాం, ఎలా గ్రో అవుతాం అనేది చాలా మోడల్స్ ఉన్నాయండి. కురియన్ ఫార్ములా అని ఒక ఫార్ములా ఉంది, దాని గురించి మన వీడియోస్లో ఆల్రెడీ చెప్పున్నాం అండ్ ఫర్దర్గా కూడా మనం ఒకసారి డిస్కస్ చేసుకుందాం. స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మనం ఏ కేటగిరీలోకి వస్తాం అనేది మనం మీరు ఏ ప్రాంతంలో పెడుతున్నారనే దాన్ని బట్టి కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఇలా ఇండివిజువల్ ఫార్మర్తో వర్క్ చేసి వాళ్ళకి ఏ మోడల్ వర్కౌట్ అవుతుంది అని ట్రైన్ చేసే మోడల్స్ ఏవైనా గవర్నమెంట్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ ట్రైనింగ్స్లో ఎక్కువ యూనివర్సల్గా మనకి టాపిక్ గురించి డిస్కస్ చేస్తారు, కానీ ఈచ్ ఇండివిజువల్ లొకాలిటీలో ఎలా వర్కౌట్ అవుతుంది అనేది ఎందుకో అలాంటి ట్రైనింగ్ నేను చూడలేదు. ఈరోజు మన టాపిక్ చూసిన వాళ్ళు ఏ పర్టికులర్ టాపిక్ గురించి అయినా పెద్దగా వీడియో చేయండి అనుకుంటే ప్లీజ్ do comment చేయండి. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.